Punjab C M Bhagwant Mann Singh తాజాగా ఒక కీలకమైన అభ్యర్థన చేశారు కేంద్ర ప్రభుత్వానికి. అదేమిటంటే, సింధు నది జలాలను పాకిస్తాన్కు వెళ్లకుండా మీరు అడ్డుకుంటున్నారు కదా, ఆ జలాలను పంజాబ్కు తరలించండి, మాకు చాలా వరకు నీటి కొరత ఉంది, సో వాటిని కనుక మా రాష్ట్రానికి మళ్ళిస్తే మా రాష్ట్రం సుభిక్షంగా మారుతుంది అని భగవంత్ మాన్ సింగ్ ఒక అభ్యర్థన తీసుకువెళ్లారు. అయితే ఈ అభ్యర్థన ఇప్పుడు మోదీని చేశారంటే ఆయన ఖచ్చితంగా చేయగలరు అనే నమ్మకంతో మాత్రమే ఇటువంటి రిక్వెస్ట్ చేసి ఉంటారు. కానీ గతంలో మన దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ చూసి చూడనట్లు ఎందుకు వ్యవహరించింది? నిజానికి మన దేశానికి సింధు నది జలాల నుంచి ఒప్పందం ప్రకారం రావాల్సిన వాటాను మనం ఇప్పటి వరకు అస్సలు వినియోగించుకోలేదు. మొత్తం నీటిని అంతటిని పాకిస్తాన్కే వదిలేశాం. తద్వారా మన దేశంలోని జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాలకు తీరని అన్యాయం చేశామని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మోదీ గవర్నమెంట్ ఈ నీటిని మొత్తాన్ని ఆపి అక్కడ డ్యాంలను నిర్మించి ఆ నీటిని పంజాబ్ అండ్ జమ్మూ కాశ్మీర్లకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే భగవంత్ మాన్ సింగ్ మోదీ గవర్నమెంట్పై నమ్మకంతోనే ఇటువంటి అభ్యర్థన చేశారని మనం చెప్పుకోవచ్చు.